ముస్లిం సోదరులే వైఎస్ఆర్సీపీకి వెన్నెముక. మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న టీడీపీని తరిమి కొట్టాలి. టీడీపీకి ఓటేస్తే బీజేపీని గెలిపించినట్టే స్పష్టం చేసిన కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి. రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి వెన్నెముకగా నిలిచింది ముస్లిం మైనారిటీ సోదరులేనని కావలి ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి అన్నారు. పట్టణంలోని వెంగళరావు నగర్లో ముస్లిం సోదరులతో ఎమ్మెల్యే బుధవారం ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీకి పార్టీ ఆవిర్భావం నుంచి ముస్లిం మైనారిటీ సోదరులు అండగా నిలిచారని తెలిపారు. 2019 ఎన్నికల్లో పార్టీ 151 సీట్లు సాధించి చరిత్ర సృష్టించడం వెనుక ముస్లిం సోదరుల కృషి కీలకంగా నిలిచిందన్నారు. అదేవిధంగా మరో 25 రోజుల్లో జరగనున్న ఎన్నికల్లో కూడా వైఎస్ఆర్సీపీకి అండగా నిలవాలని పిలుపునిచ్చారు. రాష్ట్రంలో ముస్లిం మైనార్టీలకు పెద్దపీట వేసింది, అండగా నిలిచింది వైఎస్ఆర్ కుటుంబమేనని గుర్తు చేశారు. దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి ముస్లిం మైనార్టీలకు రిజర్వేషన్లు కల్పిస్తే ఆయన ఆశయాలు పుణికి పుచ్చుకున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన వెంటనే ముస్లిం మైనార్టీలకు అత్యధిక ప్రాధాన్యమిచ్చారని తెలిపారు. కర్నూలు వంటి కీలక స్థానాల్లో ముస్లిం సోదరులకు ఎమ్మెల్యేగా టికెట్లు ఇవ్వడంతో పాటు శాసనమండలిలో ముస్లిం సోదరులను అధ్యక్ష స్థానంలో కూర్చోబెట్టిన ఘనత కూడా వైఎస్ జగన్కే దక్కుతుందన్నారు. అదేవిధంగా కార్పొరేషన్లు, నామినేటెడ్ పదవులు, స్థానిక సంస్థల్లోనూ ముస్లిం సోదరులకు అత్యధిక స్థానాలు ఇచ్చి రుణం తీర్చుకున్నారన్నారు. ముస్లిం మైనారిటీలకు రిజర్వేషన్లతో పాటు ఉద్యోగావకాశాలు, విద్యావకాశాలు, పథకాలలో ప్రాధాన్యమిచ్చారని తెలిపారు. అదేవిధంగా మసీదుల్లో పనిచేసే ఇమాంలు, మౌజన్లకు గౌరవ వేతనాలు, ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే హజ్ యాత్రకు ఆర్థిక సాయం అందించిన ఘనత కూడా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందన్నారు. సంక్షేమ పథకాల రూపంలో మైనారిటీ అక్క చెల్లెమ్మలకు అండగా నిలిచిన విషయాన్ని కూడా గుర్తు చేశారు. టీడీపీ హయాంలో ముస్లిం సోదరులు తీవ్ర ఇబ్బందులు పడ్డారని తెలిపారు. రిజర్వేషన్ల సదుపాయం లేకపోవడం, ముస్లింలకు పదవులు కేటాయించకపోవడంతో వారి జీవన ప్రమాణాలు దారుణంగా దెబ్బతిన్నాయన్నారు. ముస్లిం సోదరుల జీవితాలను నాశనం చేసిన టీడీపీ ప్రస్తుత ఎన్నికల్లో మతతత్వ పార్టీ అయిన బీజేపీతో చేతులు కలిపి ఎన్నికల్లో కూటమిగా పోటీ చేస్తుందన్నారు. టీడీపీకి ఓటేస్తే మళ్లీ చీకటి రోజులు తప్పవన్నారు.
ముస్లిం సోదరులంతా ఐక్యంగా ఉండి 2019 ఎన్నికల మాదిరిగానే తాజా ఎన్నికల్లో కూడా పార్టీకి అండగా నిలవాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో షేక్ నాయబ్ రసూల్, మొగల్ సలీం బేగ్, మొగల్ రహీం బేగ్, పఠాన్ నవాబ్ ఖాన్, షేక్ ఫీర్ మహమ్మద్, నాయబ్ రసూల్, షేక్ అబ్దుల్ నాగూర్, షేక్ కరీముల్లా తదితరులు పాల్గొన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వెన్నుముకగా నిలిచింది మైనార్టీ సోదరుని నేను గర్వంగా తెలియజేస్తాను. 2019లో రాష్ట్రంలో దాదాపు 151 స్థానాల్లో మన అభ్యర్థులు గెలిచారంటే దానికి ప్రధాన కారణం ముఖ్యంగా పార్టీకి అండదండగా ఉన్నది, ప్రతి ఒక్క దాంట్లో కూడా పార్టిసిపేట్ చేసి వైఎస్ఆర్ పార్టీని విజయపదంలో నడిపించింది మైనార్టీ సోదరులు కూడా మీ అందరికీ తెలియజేస్తాను. అటువంటి గొప్ప నాయకుడిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఆరాధించారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు మన ఆంధ్రప్రదేశ్లో 2019లో ముఖ్యమంత్రి అనేక పదవులు ఇచ్చిన ఘనత మైనార్టీస్కి ఒక జగన్మోహన్ రెడ్డికే చెల్లుతుందనడం మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి రాష్ట్రంలో ఏదైనా మైనార్టీస్కి మంచి చేశాడంటే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు, ఈరోజు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేది తప్పకుండా ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు సోదరి మన కూడా గుర్తుపెట్టుకోవాల్సిన ఆవశ్యకత ఉందని కూడా తెలియజేస్తున్నాం. ఈ ఒక మంత్ ఉంది, మే 13 మనకి ఎన్నికలు రాబోతున్నాయి. ఈరోజు జగనన్న అనేక సంక్షేమ కార్యక్రమాలు మన అక్క చెల్లెమ్మలకి ఇవ్వడం జరిగింది. అక్కడ పార్టీలకు అతీతంగా ఇవ్వడం జరిగింది. అందుకే ఈరోజు అక్క చెల్లెమ్మలంతా కూడా ఎంతో సంతోషంగా జగనన్నని మరీ ముఖ్యమంత్రి చేసుకోవాలని ఎక్కడ పోయినా కూడా ప్రతి ఒక్క మైనార్టీ అక్క చెల్లెమ్మ మాకు బాగు సంతోషంగా చేతులుపుతూ జగనన్న ముఖ్యమంత్రి కావాలని చెప్పడం గడప గడప వచ్చినప్పుడు నిజంగా చాలా సంతోషాన్ని ఇచ్చిందని కూడా నేను తెలియజేస్తున్నాను. కాబట్టి మనమంతా కూడా ఐకమత్యంగా అందరూ కూడా కలిసి కూర్చొని మీరు కొన్ని కమిటీ వేసుకొని విడిపోయి ఒక్కొక్క ఏరియా ఒక్కొక్కరు ఒక టీం వేసుకొని ప్రతి ఒక్క మైనార్టీ సోదరుని ఇంటికి పోవాలి, చెప్పాలి. తెలుగుదేశం హయాంలో మనకు జరిగిన అన్యాయాలు చెప్పాలి. ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్న పార్టీ గురించి చెప్పాలి. ఈరోజు ప్రజలకు మంచి చేస్తున్న జగనన్న గురించి చెప్పాలి. ఈరోజు పార్టీకి అతీతంగా పథకాలు ఇస్తూ ప్రతి ఒక్కరికి మంచి చేస్తున్న జగనన్న గురించి చెప్పాలి. ఈరోజు మన పిల్లల్ని చదివించేదానికి స్కూల్స్ అన్ని బాగా చేయించి ఈరోజు వారిని బాగా చదివించేదానికి కృషి చేస్తున్న జగనన్న గురించి చెప్పాలి. ఈరోజు అక్క జగమ్మకి చేయూత ఆసరా లాంటి పథకాలు ఇచ్చి అండగా ఉంటున్న మన జగనన్న గురించి చెప్పాలి. ఈరోజు ముసలి వారికి, మంచం మీద ఉన్నవారికి, వికలాంగులకి, వితంతువులకి ఈరోజు పెన్షన్ ఇచ్చి ఆదుకుంటున్న జగనన్న గురించి చెప్పాలి. కాబట్టి ఇన్ని మంచి పనులు చేసిన జగనన్న గురించి చెప్పాలి. మనకి హాని చేసిన చంద్రబాబు నాయుడు గురించి, ఒక మతతత్వ పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకున్న వాటి ఆ తెలుగుదేశం గురించి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్క ముస్లిం సోదరుల మీద ఉందని కూడా ఈరోజు సభాముఖంగా తెలియజేస్తున్నాను. కాబట్టి మీరంతా కూడా తప్పకుండా ఈ కార్యక్రమాన్ని కరెక్ట్గా మనకి 25 డేస్ ఉంది. ఈ 25 డేస్ మీరు టీమ్స్ పెట్టుకొని ప్రతి ఒక్క కావలి నియోజకవర్గం ఉన్న ప్రతి ఒక్కరికి చెప్పాల్సిన బాధ్యత మీరు తీసుకుంటారని, అదేవిధంగా మన కావలి ఒక్కడే కాదు, మీకు సంబంధించి మీ బంధువులకు సంబంధించి ఎవరైనా ఇతర ప్రాంతాల్లో ఉన్నా కూడా వారికి కూడా చెప్పి జగనన్నని ముఖ్యమంత్రి చేసే దాంట్లో ప్రముఖ పాత్ర పోషించాలని నేను మనసారా కోరుకుంటూ, రేపు ఉదయం 8 గంటలకి ప్రచార కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. నేను మైనారిటీ సోదరులు ఇక్కడ చెప్పేది, ప్రతిసారి కూడా నామినేషన్ వేసే ముందు మన జెండా చెట్టు దర్గాకు పోయేది ఆనవాయితీ. నాకు ఉదయాన 7 గంటలకి దర్గా వద్దకు వస్తాను. మీరంతా కూడా అక్కడ పూజా కార్యక్రమాలు నిర్వహించి దర్గాలు అయిపోయిన తర్వాత మన ర్యాలీ ప్రారంభమవుతుంది, నామినేషన్ ర్యాలీ. ప్రతి ఒక్కరు కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని మీ అందరి ఆశీస్సులు, అల్లా యొక్క ఆశీస్సులు తప్పకుండా నాకు, నాతో పాటు పోటీ చేస్తున్న విజయసాయన గారికి, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి, కాబోయే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి మీ చల్లని దీవెనలు ఇవ్వాలని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you, thank you. Nellore పట్టణానికి ఒక మైనారిటీ అభ్యర్థికి ఈరోజు టికెట్ ఇస్తే అదేవిధంగా కందుకూరు నియోజకవర్గంలో ఒక బీసీ యాదవ కులానికి సంబంధించిన వ్యక్తికి టికెట్ ఇస్తే మైనార్టీస్కి టికెట్ ఇచ్చారు, యాదవాస్కి ఎక్కువ టికెట్ ఇచ్చారు, బీసీకి నేను పోటీ చెయ్యను అని చెప్పి మన పార్టీని వదిలి తెలుగుదేశం పార్టీకి పోయిన అటువంటి వ్యక్తి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడు కూడా గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి మీరంతా కూడా ఆలోచించండి. ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎవరెవరితో పొత్తు పెట్టుకుంది? ఈరోజు తెలుగుదేశం పార్టీ బీజేపీతో పొత్తు పెట్టుకుంది, పవన్ కళ్యాణ్తో పొత్తు పెట్టుకుంది. అటువంటి మతతత్వ పార్టీతోటి పొత్తు పెట్టుకొని ఈరోజు మైనార్టీ ఓట్లని అడగటం సబబా అని మేము అడుగుతాము. దీన్ని ప్రతి ఒక్క ముస్లిం సోదరుడు, మైనార్టీ సోదరుడు తప్పకుండా మీ మీ కుటుంబ సభ్యులకి కానీ మీ మీ ప్రాంతంలో నివసిస్తున్న ప్రతి ఒక్క మైనార్టీ సోదరుడికి కూడా తెలియజెప్పాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా నేను తెలియజేస్తాను. ఆప్యాయత అభిమానాన్ని ఈరోజు మైనార్టీ సోదరులు మా మీద చూపించడం నిజంగా చాలా గర్వకారణం. దానికి నేను ప్రతి ఒక్కరికి కూడా చేతులెత్తి శిరస్సు వంచి నమస్కరిస్తా ఉన్నాను. కాబట్టి తప్పకుండా మనం జగనన్నని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేసుకోవాలి. ముఖ్యమంత్రి చేసుకోవాలంటే తప్పకుండా మనం అంతా కూడా ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు మనమంతా కూడా ఈరోజు బీజేపీతో పొత్తు పెట్టుకున్న తెలుగుదేశం పార్టీకి బుద్ధి చెప్పాలని ప్రతి ఒక్క మైనార్టీ సభ్యుడు కూడా మైనార్టీ సోదరుడికి తెలియజేయాలి, మైనార్టీ అక్కచెల్లెమ్మకి తెలియజేయాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉందని కూడా నేను ఈరోజు కోరుతా ఉన్నాను. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్రంలో 7 మంది మైనార్టీ సోదరులకి, అది కూడా పెద్ద పెద్ద సిటీస్ ఈరోజు ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర గర్వంగా తెలియజేస్తాను. కర్నూలు ఎమ్మెల్యేకి హఫీజ్ ఖాన్ గారికి ఎమ్మెల్యేగా టికెట్ ఇవ్వగా చాలా మంది అనుకున్నారు, ఏందబ్బా హఫీజ్ ఖాన్కి ఇవ్వలేదు, మన జిల్లాలో పనిచేసిన జాయింట్ కలెక్టర్ ఇంతియాజ్ గారికి టికెట్ ఇచ్చారు అని కొంతమంది బాధపడ్డారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు కర్నూలు పోయిన తర్వాత ఇంతియాజ్ గారికి టికెట్ ఇచ్చాను, హఫీజ్ ఖాన్ గారిని రాజ్యసభకి పంపిస్తానని చెప్పిన త్యాగమైన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పే నినాదం, నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అని ఈరోజు ఎప్పుడు కూడా చెప్తున్నానంటే ఈరోజు మీ మీద ఏ విధంగా ఆయన ఆప్యాయత కొనసాగిస్తున్నారో ఒకసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే నా అంటే నా వాళ్ళని, నా మైనారిటీ అంటే నా కుటుంబ సభ్యులుగా జగన్మోహన్ రెడ్డి గారు భావిస్తున్నారు కాబట్టి.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
వెంగళరావు నగర్, తుఫాన్ నగర్ ఇటు పక్క ఉన్న అందరూ యూత్ ముస్లిం మైనార్టీ సోదరులు ఎమ్మెల్యే గారిని పిలిచి, ఎమ్మెల్యే గారు మా కార్యక్రమానికి వచ్చి మంచి విలువైన సందేశం ఇచ్చి మాకు ఆశాజ్యోతిగా నిలబడిన దానికి మరొకసారి సార్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మేమందరం మీతోనే ఉంటున్నాం, ఉంటాము, మళ్ళీ మిమ్మల్ని ఎమ్మెల్యే చేస్తామని చెప్పి మా తరఫున మీకు హామీ ఇస్తున్నాం.